ఈ ఏపిసోడ్ మొదలు పెట్టడానికి ముందు రెండు సవరణల గురించి చెప్పాలి. ప్రపంచంలో ఎన్నికల ద్వారా ఏర్పడిన తొలి ప్రభుత్వం కేరళలో జరిగిందని చెప్పాను నేను. అది కమ్యూనిస్ట్ ప్రభుత్వం అని చెప్పాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా అంతకుముందు కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఎన్నికల ద్వారా అధికారంలోకి రాలేదు. ఎన్నికల ద్వారా అధికారంలో వచ్చినటువంటి రికార్డ్ కేరళది. అట్లాగే చారుమజుందార్ భారత విప్లవ భారాన్ని, దేశ విముక్తి బాధ్యతని వ్యవసాయ కూలీల మీద పెట్టాడని చెప్పాను. అక్కడ ఆదివాసీ వ్యవసాయ కూలీలు అని అనుకుంటే ఇంకా అర్థం సమగ్రంగా ఉంటుంది. ఇక మనం కొండపల్లి సీతారామయ్య గురించి మాట్లాడుకుందాం. కృష్ణా జిల్లాలో వ్యవసాయ కూలీలు మొదలు విజయవాడ నగరంలో, అంటే అప్పటి నగరం కాదనుకోండి, పట్టణంలో వాణిజ్య దిగ్గజాల వరకు కూడాను కొండపల్లి సీతారామయ్యను చాలా అభిమానించేవారు. చాలా విపరీతం రెస్పెక్ట్ ఆయనంటే. తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం జరుగుతున్న కాలంలో కృష్ణా జిల్లా కమ్యూనిస్టు పార్టీ సమితి ఆయన కార్యదర్శిగా ఉన్నారు. కేజీ సత్యమూర్తి గారు ఆ కాలంలో విద్యార్థి నాయకుడిగా ఉన్నాడు. వాళ్ళిద్దరిది కూడా కృష్ణా జిల్లా, అందరికీ తెలిసినటువంటి విషయం. తెలంగాణ పోరాటానికి కృష్ణా జిల్లా నుండే మానవ వనరులు, ఆర్థిక వనరులు, ఆయుధ వనరులు మూడు వెళ్ళేవి. వాటన్నింటిని కూడాను కొండపల్లి సీతారామయ్య గారే ఈ జిల్లాలో పర్యవేక్షించేవారు. సో మేజర్ స్ట్రెంగ్త్ ఆ పోరాటానికి కృష్ణా జిల్లా నుండే అందింది. జనం వెళ్ళారు, డబ్బు వెళ్ళింది, ఆయుధాలు కూడా వెళ్ళింది. కొండపల్లి ఇంకో పని కూడా చేశారట. ఒకవేళ భవిష్యత్తులో ఆ పోరాటం మీద నిర్బంధం పెరిగితే తట్టుకోవడానికి వెనకతట్టు ప్రాంతం కూడా ఉండాలి కదా. అందుకోసం ఆయన స్వయంగా ఇవాళ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ కొన్ని స్థావరాలను కూడా ఏర్పాటు చేసి వచ్చారట. చాలా ముందు చూపు అయింది అని చెప్పేవారు వాళ్ళందరూ. ఎవరిని కలిసినా సరే కొండపల్లి ఇవాళ గురించి కాదు, ఆయన రేపటి గురించి ఆలోచిస్తాడు అనేటువంటి అభిప్రాయంతో చాలామంది చెప్పారు నాతోటి.